సీతాకాంత్ రామలక్ష్మిని చంపాలని ప్రయత్నించిన సందీప్ని అరెస్టు చేయించిన శ్రీలత, షాక్లో శ్రీవల్లి. ఇంతకు ఏం జరిగింది? అసలు సీతాకాంత్ రామలక్ష్మిని చంపాలని సందీప్ ప్రయత్నిస్తే మరి శ్రీలత సందీప్ని అరెస్టు చేయించడం ఏంటి? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఎటో వెళ్ళిపోయింది మనసు. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా సీతాకాంత్ రామలక్ష్మి ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఆఫీస్కి వెళ్తారు. ఇంకా అక్కడ నందిని పంపించిన బట్టలే సీతాకాంత్ వేసుకుని వెళ్ళేసరికి నందిని ఆనందానికైతే అవధులు ఉండవు. ఇంకిక్కడ సందీప్ అయితే అస్సలు తట్టుకోలేకపోతాడు. అసలు నన్ను పట్టించుకోవడం లేదు, కొత్త యూనిట్కి శ్రీ రామలక్ష్మి పేరు పెట్టాడు, నాకు మేనేజర్గా ఉన్నా కానీ కొంచెం విలువ కూడా లేదు, నేను ఎండీని కావాలి అంటే సీతాకాంత్ని రామలక్ష్మిని శాశ్వతంగా పైలోకానికి పంపించేయాలి, అప్పుడే నేను అక్కడ ఎండీ స్థానంలో ఉంటాను, నువ్వు ఇక్కడ ఇంట్లో అధికారాన్ని చక్రాన్ని తెప్పొచ్చు అంటూ ఇంకా శ్రీవల్లితో మాట్లాడతాడు. అదేంటి అత్తయ్య గారికి చెప్పకుండా మీరు నిర్ణయం తీసుకుంటారా? అత్తయ్య గారి ప్రమేయం లేకుండానే మీరు నిర్ణయం తీసేసుకుంటున్నారా అంటూ ఇంకా శ్రీవల్లి మాట్లాడేసరికి అమ్మతో పెట్టుకుంటే అమ్మ ఇవన్నీ ఓల్డ్ ఐడియాస్, అవి ఎప్పుడు వర్కౌట్ అవుతాయి, ఖచ్చితంగా న్యూ ఐడియాస్తో నేను ముందుకు సాగాలి, అందుకే నేను ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్ళిన శ్రీల ఆఫీస్కి వెళ్ళిన రామలక్ష్మిని మా సీతాకాంత్ని ఇంటికి రాకుండా పైలోకానికి పంపించేస్తాను అనగానే అయ్యి బాబో ఈ విషయం అర్జెంటుగా అత్తయ్య గారికి చెప్పాలి అని చెప్పనేసరికి చెప్పొద్దు, నీ భర్త మాట దాటి నువ్వు అమ్మకు గనక చెప్తే అస్సలు ఊరుకోను, అమ్మకు చెప్తే జరగనివ్వదు, ఎప్పటికీ నీ భర్త ఎండి స్థానంలో కూర్చోవాలని నీకు అనిపించట్లేదా? అలా కూర్చోవాలి అనుకుంటే నేను ఇది చెయ్యాల్సిందే, నేను ఈ రోజే వాళ్ళకి ముహూర్తం పెట్టేస్తానని చెప్పి వెంటనే అక్కడి నుంచి సందీప్ వెళ్ళిపోతాడు. ఇంకా శ్రీవల్లి టెన్షన్ పడుతూ ఉంటుంది, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో, అత్తయ్య గారికి ఏమో ఈయన చెప్పొద్దంటున్నారు, ఇప్పుడు ఈయన ఇలా చేస్తే ఏం జరుగుతుందో అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది శ్రీవల్లి అయితే. ఇంకా అక్కడ ఫోటోషూట్ అంతా కూడా అయిపోతుంది. ఇంకా ఫోటోషూట్లో రా దగ్గరికి వెళ్ళి నందిని అయితే thanks సీతాకాంత్ అని చెప్పాను, కానీ దేనికి thanks అని చెప్పనేసరికి నేను పంపించిన డ్రెస్ వేసుకున్నందుకు అని చెప్పాను. కానీ ఏంటి ఈ డ్రెస్ నువ్వు పంపించావా అనగానే అవును, నేనంటే ఇష్టం ఉంటే డ్రెస్ వేసుకోమని చెప్పాను, నే నా మీద ఇంకా నీకు ఇష్టం ఉంది కాబట్టే కదా నువ్వు ఈ డ్రెస్ వేసుకున్నావు, చాలా thanks సీతాకాంత్ అని చెప్పనేసరికి ఒక్కసారిగా సీతాకాంత్ షాక్ అయిపోతాడు. ఈ డ్రెస్ నందిని పంపించడం ఏంటి అంటే రామలక్ష్మి ఈ డ్రెస్ నా కోసం తెప్పించలేదా, నేనే పొరపాటు పడ్డానా ఏంటి, లెటర్ అంటుంది. ఆ లెటర్ అక్కడే మంచం మీద ఎక్కడో పడిపోయి ఉంటుంది. ఆ లెటర్ కనుక ఇప్పుడు రామలక్ష్మి చూసిందనుకో నన్ను తప్పుగా అర్థం చేసుకుంటుంది కదా. నేను రామలక్ష్మిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, కానీ రామలక్ష్మి నన్ను తప్పుగా అర్థం చేసుకుని నాకు దూరం అయితే నేను తట్టుకోలేను అని చెప్పి వెంటనే సీతాకాంత్ అయితే రామలక్ష్మి దగ్గరికి వస్తాడు. రామలక్ష్మి, ఈ డ్రెస్ నువ్వు అరేంజ్ చేయలేదా అని చెప్పాను, కానీ నేనేంటండి మీరే కదా ఇష్టమని తెప్పించుకున్నారు అని చెప్పి రామలక్ష్మి అనేసరికి అవును అవును నేనే నేనే ఇష్టమని తెప్పించుకున్నాను అని చెప్పి సీతాకాంత్ అయితే అక్కడి నుంచి తప్పించుకుంటాడు. ఏదో రకంగా రామలక్ష్మి కంటే ముందు గదిలోకి వెళ్ళాలి, ఆ లెటర్ ఏంటో లెటర్లో ఈ నందిని ఏం రాసిందో చూడాలి, అది గనక రామలక్ష్మి చదివితే శాశ్వతంగా నాకు దూరం అయిపోతుంది అని టెన్షన్ పడుతూ ఉంటాడు సీతాకాంత్ అయితే. ఇంకిక్కడ సందీప్ ఒక రౌడీ అతనికి ఫోన్ చేస్తాడు. వాడిని లారీతో సీతాకాంత్ని రామలక్ష్మిని యాక్సిడెంట్ చేసామని చెప్తాడు. సీతాకాంత్ రామలక్ష్మి సాయంత్రం ఐదు గంటలకు వస్తూ ఉంటారు. ఆ సమయంలో వాళ్ళకి యాక్సిడెంట్ చేసేసే వాళ్ళు చచ్చిపోవాలి అని చెప్పనేసరికి సరే సరే అని చెప్పి ఇంకా సందీప్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇంకా సీతాకాంత్ రామలక్ష్మి ఆఫీస్ నుంచి బయలుదేరడంతో ఆ లారీ డ్రైవర్కి ఫోన్ చేసేసరికి రెడీగా ఉన్నాను సందీప్ గారు అని చెప్పనేసరికి ఎందుకు అస్తమాను నా పేరు తీసుకొస్తావు, పేరు తీసుకురావద్దని కానీ సరే సార్ అని చెప్పి ఇంకా డ్రైవర్ రెడీగా ఉంటాడు. సీతాకాంత్ రామలక్ష్మి ఇద్దరు కూడా ఎంతో సంతోషంగా వస్తారు. ఇంకా రామలక్ష్మికి నందినికి ఇష్టమైంది ఇది వేసుకున్నానా, అర్జెంటుగా ఈ బట్టలు విప్పేయాలి అని చెప్పి సీతాకాంత్ చాలా ఈగలుగా ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంకా రామలక్ష్మి అయితే ఈ డ్రెస్లో మీరు చాలా బాగున్నారు, మీ కలర్కి బాగా మ్యాచ్ అయింది అంటూ రామలక్ష్మి పొగుడుతూ ఉంటుంది. ఇది నాకు మ్యాచ్ అయింది కాదు, ఆ నందిని పంపించింది, ఆ విషయం నీకు ఎలా చెప్పగలను, అర్జెంటుగా ఇంటి దగ్గర ఉన్న లెటర్ని తీసేయాలి అని చెప్పి ఇంకా బయలుదేరి హడావిడిలో చాలా స్పీడ్గా తోలుతూ ఉండగా ఎదటి నుంచి అయితే సందీప్ ఏ లారీ డ్రైవర్ని అయితే పెడతాడో ఆ లారీ డ్రైవర్ ఎదురుగా వచ్చేసి యాక్సిడెంట్ చేసేస్తాడు. ఇద్దరు కూడా రక్తపు మడుగులో పడిపోతారు. అటుగా పోలీస్ వ్యాన్ రావడంతో ఇంకా యాక్సిడెంట్ చేసిన డ్రైవర్ అయితే అక్కడి నుంచి పరారైపోతాడు. వెంటనే పోలీసులు రామలక్ష్మిని సందీప్ సీతాకాంత్ని ఇంకా ఆ పరిస్థితిలో చూసి వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్తారు. సార్, నేనైతే వాళ్ళకి యాక్సిడెంట్ చేసేసాను, వాళ్ళు స్పృహ లేకుండా పడిపోయారు, ఇద్దరు చచ్చిపోయి ఉంటారు అని చెప్పనేసరికి చచ్చిపోయి ఉంటారేంట్రా, చచ్చిపోయారని చెప్పు అనగానే చచ్చిపోయారు సార్, కదలలేదు మెదలలేదు, తలకు బాగా గాయమైంది కదా అని చెప్పనేసరికి సంతోషంగా ఇంకా సందీప్ బయలుదేరతాడు. ఇంక ఇద్దరిని హాస్పిటల్కి తీసుకువెళ్ళేసరికి ఇద్దరికి కూడా చాలా గట్టి గాయాలవుతాయి. మార్తాండికి ఫోన్ చేస్తారు. ఫోన్ చేసేసరికి మార్తాండ్ పరుగు పరుగున వెళ్తాడు. వెళ్ళేసరికి అసలు ఏం జరిగింది ఇన్స్పెక్టర్ అనగానే, ఒక లారీ డ్రైవర్ బలంగా వచ్చి యాక్సిడెంట్ చేశాడు, కావాలనే యాక్సిడెంట్ చేసినట్టు మాకు అనిపించింది, అందుకే వీళ్ళకింత పెద్ద గాయాలయ్యాయి, మరి వీళ్ళ ప్రాణానికి అని చెప్పాను కానీ ఇరవై నాలుగు గంటలు గడిస్తేనే కానీ ఏం చెప్పలేమని డాక్టర్ చాలా హడావిడి పడుతున్నారు అని చెప్పనేసరికి మార్తాండ్ వెళ్ళి డాక్టర్తో మాట్లాడతాడు. అవును సార్, సీత సీతా సార్కి బ్లడ్ ఎక్కువ లాస్ అయింది, అలాగే రామలక్ష్మికి కూడా అలానే అయ్యింది, వాళ్ళిద్దరూ బ్రతికే ఉంటారు కానీ కోలుకోవడానికి సమయం పడుతుంది అనగానే సరే అని ఇంకనేసరికి కేసు పెట్టండి అని చెప్పాను కానీ కేసు రాసుకోండి అని చెప్పి వెంటనే మార్తాండ్ అయితే పోలీస్ స్టేషన్ కేసు అయితే పెడతాడు. పెట్టేసరికి వాళ్ళకి ఎంక్వైరీ చేయడం మొదలు పెడతారు. ఇంకా చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలు, ఇంకా వాళ్ళు చూసిన లారీ నెంబరు మొత్తం అంతా కూడా ఎంక్వైరీ చేయడం మొదలు పెడతారు. ఇంక ఈ లోపు సీతాకాంత్ రామలక్ష్మి ఇద్దరు కోలుకుని ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత సందీప్ తన ప్లాన్ ఫెయిల్ అయిందని బాధపడుతూ ఉంటాడు. కానీ ఆ ఆ ప్లాన్ చేసింది తనేనన్న విషయం శ్రీలతకి చెప్పడు. శ్రీవల్లి మాత్రం చెప్పాలని చాలా ఆరాటపడుతూ ఉంటుంది. శ్రీవల్లిని చెప్పనివ్వడు. ఇంకో ఆ ఒక రోజైతే శ్రీవల్లి కడుపుబ్బరం ఆపుకోలేక, అత్తయ్య గారు బావగారికి రామలక్ష్మి అక్కయ్యకి యాక్సిడెంట్ చేయించింది ఎవరో తెలుసాను కానీ ఎవరో తెలియదంట కదా అని చెప్పనేసరికి, ఎవరో కాదత్తయ్య మీ అబ్బాయి సందీపే అని చెప్పనేసరికి ఒక్కసారిగా శ్రీలత షాక్ అయిపోతుంది. ఏంటి సందీప్నా? ఇప్పుడు గనక పోలీస్ ఎంక్వైరీలో సందీపే ఇదంతా చేయించాడన్న విషయం తెలిస్తే ఇప్పుడు నేను ఎలా చెయ్యాలి? వీడిని సపోర్ట్ చేస్తే సీతాకాంత్ దృష్టిలో చెడ్డైపోతాను, అలాగని వీడిని సపోర్ట్ చేయకపోతే వీడి దృష్టిలో చెడ్డైపోతాను కదా అని చెప్పి ఇంకా శ్రీలత వెంటనే సందీప్ దగ్గరికి వెళ్తుంది. యారా సందీప్, నేను ఇప్పుడప్పుడే ఏం చేయొద్దని చెప్పాను కదా అనగానే, నువ్వు చేసేంత వరకు నేను సైలెంట్గా ఉంటే ఎలా కుదురుతుందని చేశాను అనగానే, చేసావు, ఫ్లే ఫెయిల్ అయింది కదా అందుకే అనుభవంతో చూసుకుంటాను అని చెప్పాను, నా మాట విన్నావు కాదు అని చెప్పాను. ఈ లోపే ఇంక ఈ లోపు ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఇంకా సిరి అయితే హారతిచ్చి లోపలికి తీసుకొస్తుంది. మీరిద్దరూ ఇలా ప్రాణాలతో తిరిగొచ్చారు ఇంటికి, నాకు చాలా సంతోషంగా ఉందని మార్తాండ్ మాట్లాడుతూ ఉండగానే పోలీసులు అయితే రానే వస్తారు. ఇంకా ఎవరికై ఎవరితో అయితే సందీప్ మాట్లాడతాడో ఆ వ్యక్తిని కూడా తీసుకొచ్చేసరికి, ఎవరి వ్యక్తి అని చెప్పాను కానీ మీకు యాక్సిడెంట్ చేసింది ఇతనే, చెప్పరా నోరు విప్పు చెప్పు, వీళ్ళకి యాక్సిడెంట్ చేయించమని నీకు ఎవరు చెప్పారు, ఎవరు సుపారీ ఇచ్చారు అని చెప్పనేసరికి వాడైతే దొంగల చూపులు చూస్తూ సందీప్ వంక చూస్తాడు. సందీప్ సైగ చేస్తూ ఉంటాడు. చెప్పరా, చెప్పకపోతే నీకు ఉరిశిక్ష పడుతుందనగానే సందీప్ సారే నాకు ఫోన్ చేసి నాకు డబ్బు ఇస్తానని చెప్పి వీళ్ళిద్దరినీ చంపేమని చెప్పారు. దానికి సంబంధించిన కాల్ రికార్డ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి అని బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కూడా ఆయన నాకు ఆన్లైన్లో అమౌంట్ పే చేశారని మొత్తం అంతా కూడా ప్రూఫ్స్తో సహా చూపించేసరికి ఇంకా శ్రీలతకి ఏం చేయాలో అర్థం కాదు. ఇప్పుడు సందీప్ని వెనకేసుకురావాలా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో సందీప్ చంప చెల్లు అనిపిస్తుంది. తీసుకువెళ్ళండి సందీప్ని, అరెస్ట్ చేసేయండి. ఇలాంటి దుర్మార్గుడిని నా కడుపును పుట్టినందుకు నేను చాలా బాధపడుతున్నాను. I'm sorry Sita, వీడు నా కడుపును పుట్టినందుకు చాలా బాధ కలుగుతుంది. వీడు నీకింత ప్రమాదం తలపెడతాడని కలలో కూడా అనుకోలేదు. తీసుకువెళ్ళిపోండి వీడిక్కడి నుంచి అని చెప్పి ఇంకా రామ స శ్రీలత అయితే అంటుంది. ఇంకా సందీప్ కానీ సీతాకాంత్ కానీ రామలక్ష్మి కానీ ఏం మాట్లాడరు, సైలెంట్ అయిపోతారు. మరి ఇప్పుడు రామలక్ష్మి దంతా శ్రీలతే చేయించిందని రామలక్ష్మికి ఆల్రెడీ అనుమానం వచ్చే ఉంటుంది. మరి రామలక్ష్మి శ్రీలతను బెదిరిస్తుందా? మరి నందిని రాసిన ఆ లెటర్ని సీతాకాంత్ మర్చిపోతాడా, లేక లెటర్ ఎక్కడుందని వెతికి లెటరు కనబడకుండా దాచేస్తాడా? మరి ఆ లెటర్ని రామలక్ష్మి చూస్తే ఏంటి పరిస్థితి? రామలక్ష్మి సీతాకాంత్ ఎప్పటికి ఒకటవుతారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.